హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good afternoon and good evening. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు నేను కార్డ్ షఫిల్ చేస్తున్న సేపు మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, ఓకే? సో ఏంటి అంటే కంటెంట్ ఏంటి అంటే, మీకు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న, నో కాంటాక్ట్లో ఉన్న, లెస్ కాంటాక్ట్లో ఉన్న, మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ లేకున్నా, ఓకేనా? మీ పర్సన్ మీకు దూరంగా ఉండలేకపోతున్నారు. ఎందుకు అంటే ఈ దూరాన్ని కాస్త దూరం కావాలి అని చెప్పేసానని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నారు. ఎందుకో దేనికో ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? మనకి ఆగస్టు మంత్లో రీయూనియన్ ఖచ్చితంగా చాలామందికి జరుగుతుంది, ఓకే? Get ready. Long డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్ ఈ దూరంని కాస్త దూరం అయిపోవాలి, మన ఇద్దరి మధ్య దూరం అయిపోవాలి, మనం ఖచ్చితంగా న్యూ బిగినింగ్ చేయాలి అని అంటున్నారు, ఓకే? దేనికి ఏం బుద్ధి వచ్చింది, దేనివల్ల అంటున్నారు, ఒకసారి చెక్ చేద్దాం. ఒక దేవత వెలిసింది నా కోసం, ఈ ముంగిట నిలిచింది మధుమాసం, సంధ్యాకాంతుల్లో శ్రావణిలా సౌందర్యాలిచ్చింది ఆమనిలా. నిన్ను ప్రేమిస్తాను.
వన్స్ అగైన్ ఒక్క కార్డు తీద్దాం. క్లారిఫికేషన్ చేస్తా, ఓకేనా? ఓహో ఓహోహో, ఏం సంగతి, ఎందుకు అలా స్లిప్ అయిపోతున్నాయి? పేజ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. Three of pentacles, okay. Five of కప్స్కి clarification. Queen of pentacles, seven of pentacles, డెత్కి clarification. Eight of pentacles, five of wands, two of wands, four of cups, three of swords, four of swords, nine of wands. Four of కప్స్కి clarification. Five of swords. Okay, one second. మనకు ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ కనిపిస్తుందా చూద్దాం. మనకు ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్కి వచ్చేసేసి ఇన్నాళ్ళు క్లారిటీ లేకుండా భయపడి, విపరీతంగా భయపడి, ఓకేనా? ఇన్నాళ్ళు క్లారిటీ లేకుండా భయపడి, ధైర్యం లేక, ఏ నిర్ణయం తీసుకోలేక, ఎటు వెళ్ళాలో అర్థం కాకుండా ఉండే పర్సన్ ఎవరైనా ఉండుంటే ఇప్పుడు వాళ్ళలో తెలియకుండానే ధైర్యం ఒకటి వచ్చేసేస్తుంది, ఓకేనా? ద మూన్తో చాలా చాలా అనుమానాలు, చాలా చాలా భయాలు. ఎంత భయాలు అని అంటే ఒక స్టెప్ తీసుకోలేనంత భయం, ఏవో సొసైటీ కోసం భయం, ఫ్యామిలీ కోసం భయం, చూసే వాళ్ళ కోసం భయం, తనకు తానే భయం, చీకట్లో కర్రను చూసి పాము అనుకునే అంత పిరికిగా ఆలోచిస్తున్నారు మీ పర్సన్. వెయిట్ చేస్తున్నారు. దీన్ని గ్రో చేయాలని వాళ్ళ మనసులో ఎంత గట్టిగా అనుకున్నా కూడా వాళ్ళు ఆలోచనలలో ఉన్నాయి, ఆచరణలో పెట్టలేకపోతున్నారు. ఎందుకనంటే మీ పైన ఎందుకు అంత ఇంట్రెస్ట్, ప్రేమ అంటే I'm the empress. Okay, మీరు ఒక ఎంపరర్, ఎంప్రెస్ అంటే ఈక్వల్, మీరు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వటంలో కానీ, అందంలో కానీ, తెలివిలో కానీ, మీరు ఒక మంచి పొజిషనే కానీ, ఎదుటి మనిషిని మీరు అర్థం చేసుకునే విషయంలో మీకు మీరే సాటి అని చెప్పేసానని, మీలాంటి వాళ్ళని నేను ఎందుకు దూరం పెట్టుకుంటున్నానని చెప్పేసని మీ గురించి అదే పనిగా ఆలోచించి ఆలోచించి బాధపడిపోతున్నారు. ఓకేనా? అయితే మనకి ఇక్కడ ఓకే, ఇక్కడ పెట్టేశాను కదా. సో ఇక్కడ ఏమైపోయింది అని అంటే సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఒక సినారియో మీ లైఫ్లో మీకు చాలా దగ్గరగా అయ్యుండి, మీ చాలా ఎమోషన్స్గా దగ్గర అయ్యుండి, ఈ మీ పర్సన్కి మీరు మనీ హెల్ప్ చేసిండి, మీ పర్సన్ మీ ఎమోషన్స్ని కానీ, మనీని కానీ, మీ మంచితనాన్ని కానీ వాళ్ళు యూజ్ చేసేసుకొని సైలెంట్గా చాప కింద నీరులా జారుకొని పోయిన మీ పర్సన్ మీకు ఒక ఏస్ ఆఫ్ పెంటికల్స్తో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీ ముందుకు రావడానికి చాలా దారులు వెతుకుతున్నారు. ఓకేనా? దారులు వెతుకుతున్నారు. రావాలి అని అంటే ఏ విధంగా రావాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి, మిమ్మల్ని ఏ విధంగా నేను ఇది కొంచెం ఏంటి అని అంటే మానిపులేట్ చేస్తారండి మిమ్మల్ని, చూసుకోండి. ఓకేనా? అయితే ద హెర్మెట్తో మీరు కోసం మీ దగ్గరికి రావడానికి చాలా దారులు వెతుకుతున్నారు. ఫోర్ ఆఫ్ వ్యాన్స్తో మ్యారేజ్ కాని వాళ్ళకు కూడా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ రిలేషన్ని గ్రో చేయాలనుకుంటున్నారు, ఎంగేజ్మెంట్ చేసుకోవాలనుకుంటున్నారు, వాటెవర్ ఏదైనా సరే. ఒక నిమిషం అండి, ఒక నిమిషం. శబ్దం శబ్దం. సో మీరు మనం మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, అఫీషియల్గా మీ రిలేషన్ గ్రో చేయాలనుకుంటున్నారు. ఎప్పుడు డిస్టర్బెన్సే, వీడియో చేస్తున్న టయానికి డిస్టర్బెన్సే నాకు, చేసుకోవాలని అనుకుంటున్నారు. ఓకేనా? అయితే ఇక్కడ మనకు క్లారిఫికేషన్ పేజ్ ఆఫ్ కప్స్కి 3 ఆఫ్ పెంటికల్స్ వచ్చేసింది. ఓకేనా? చూస్తున్న మేము మా చూస్తున్న వ్యూవర్స్ కన్నా, మా వ్యూవర్స్ కన్నా మీ పర్సన్ చిన్న పర్సన్ అయి ఉండొచ్చు, మెచ్యూర్డ్గా చిన్న పర్సన్ అయి ఉండొచ్చు, ఏజ్లో చిన్న పర్సన్ అయి ఉండొచ్చు. ఆ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ అని అంటే ఒక రొమాంటిక్ పార్ట్నరే కాదండి, ఫ్యామిలీ అయి ఉండొచ్చు, వర్క్ అయి ఉండొచ్చు, వాటెవర్ ఏదైనా సరే మీ పర్సన్ దాన్ని చూస్ చేసుకొని మీ వాళ్ళ ఫ్యామిలీకి భయపడి, వాళ్ళ సిచ్యువేషన్కి భయపడి, వాళ్ళకు వాళ్ళని వాళ్ళు ఏమైపోయింది అంటే మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయారు. ఎస్, వెళ్ళిపోయారే కానీ వాళ్ళ హెల్త్, వాళ్ళ మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు.
ఓకేనా? వాళ్ళ మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు. వాళ్ళు పదే పదిగా కొన్ని కొన్ని చూస్తున్న మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్, మీ పర్సన్ టెంపుల్స్కి వెళ్ళటం, మీ గురించి ప్రేయర్ చేయటం, వాళ్ళకు మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు, ఫిజికల్గా సరిగ్గా లేదు, విపరీతంగా బాధపడుతున్నారు. పదే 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 వాళ్ళు ఏం చేస్తున్నా మీరే గుర్తుకు రావటం, వాళ్ళ లోపల వాళ్ళ మనసు లోపల ఉన్న ఆలోచనలు కానీ ప్రేమ కానీ ఇంకా వాళ్ళ వల్ల అవ్వట్లేదు. ఎందుకంటే మీ పైన తనకున్న అంత ఎమోషన్స్ దాగి ఉన్నాయి. ఓకేనా? అయితే ఫైవ్ ఆఫ్ కప్స్తో చాలా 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 ఇక్కడ ఏమైపోయింది, ఫైవ్ ఆఫ్ కప్స్తో విపరీతంగా వాళ్ళు మిమ్మల్ని మిస్ అవ్వటం అండి. డార్క్ ఎనర్జీలో ఉన్నారు, విపరీతంగా ఏడుస్తున్నారండి, బాధపడుతున్నారు. లిటరలీ ఈ పర్సన్ ఎనర్జీస్ సరిగ్గా లేవు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, వాళ్ళ హ్యాపీనెస్ లేదు. వాళ్ళకు మనీ గ్రోత్ ఉన్నది, వాళ్ళకు ఒక మంచి పొజిషన్లో ఉన్నారు, వాళ్ళకి అన్నీ ఉన్నాయి, మనీ కానీ వాళ్ళకు ఒక సొసైటీలో మంచి పేరు, వాళ్ళ బిజీ పర్సన్స్ ఏదైనా సరే ఉన్నా కూడా ఒక సినారియో, కానీ వాళ్ళకు ఎన్ని ఉన్నా మీరు లేరన్న బాధ. ఓకేనా? మీరు లేరన్న బాధ, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. ఓకే, మనకి ఇక్కడ ఏమైపోయింది, టెన్ ఆఫ్ స్వార్డ్స్తో ఇది ఎండ్ అయిపోయింది, ఎండ్ అయిపోయింది, ఇంకేం లేదు అనుకొని కానీ ఎవరైనా ఉండుంటే నో, అది మళ్ళీ ఎండిపోయిన చెట్టు కూడా చిగురిస్తుంది. ఎందుకంటే అది మీకు వాళ్లకు కనెక్షన్ స్ట్రాంగ్గా ఉంటే, మీ ఇద్దరు కలవాలని డెస్టినీలో రాసి పెట్టుంటే, ఆ యూనివర్స్ మిమ్మల్ని కలపాలి అనుకుంటే, ఇది హోప్ లేకుండా అయిపోయింది అనుకొని ఎవరు అనుకుంటున్నారో నో, మీకు యూనివర్స్ చెప్తుంది నో, మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఎండ్ అవ్వలేదు. మళ్ళీ మీ పర్సన్, మీ మనసులో ఉన్న పర్సన్, మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్న పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారని చెప్పేసానని మీకు యూనివర్స్ చెప్తుంది. ఓకేనా? ఇది ఎండ్ అవ్వలేదు, ఇది ఎండ్ అవ్వలేదని మీ పర్సన్ మీకు చెప్తున్నారు. ఓకేనా? సెవెన్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్ తీస్తే మనకి ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాండ్స్, మైండ్లో భయము, వాళ్ళ అనుమానాలు, వాళ్ళ ఆలోచనలు పదే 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 ఇది ఎండ్ అయిపోయిందా అని వాళ్ళకు ఒక రకమైన భయం. ఎందుకంటే వాళ్ళు మెంటల్గా వీక్ అయిపోయారు, వాళ్ళు అసలు బాడీ వీక్ అయిపోయింది, వాళ్ళు సరిగ్గా లేదు, వాళ్ళు సరిగ్గా తినట్లేదు, మీ గురించి ఆలోచిస్తున్నారు. పేజ్ ఆఫ్ కప్స్, మీకన్నా చిన్న పర్సన్ అని చెప్పాను కదా, ఇక్కడ కూడా మనకు వచ్చింది కదా page of cups, page of cups. మీకన్నా చిన్న పర్సన్, మోస్ట్లీ మీకన్నా చిన్న పర్సన్ ఏనండి మీ పర్సన్. ఓకేనా? అయితే ఇక్కడ డెత్ మనకు ఏమైపోయింది ఇక్కడ డెత్ కంప్లీట్గా ఇక్కడ టెన్ ఆఫ్ స్వార్డ్స్తో ఎండ్ అయిపోయిందని హోప్ని ఎవరు వదిలేసేసుకున్నారో, నా పర్సన్కి నాకు ఇంకా రుణానుబంధం అయిపోయింది, ఇంకా ఏమీ లేదని మీ పర్సన్ అనుకున్నా, మీరు అనుకున్నా నో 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 లేదు, మళ్ళీ మీది జీరో నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పేసానని ఇది రీబర్త్ అవుతుంది. ఇది ఆల్రెడీ కంప్లీట్గా ఎండ్ అయిపోయింది. ఎండ్ అయిపోయిన రిలేషన్ మళ్ళీ రీబర్త్ అవుతుంది. టూ ఆఫ్ వాండ్స్తో మీ పర్సన్ ఇప్పుడు క్లారిటీ తీసుకుంటారు. మీ రిలేషన్లో మోస్ట్లీ 100 మ్యారేజ్ అయిన పర్సన్తోనే మీరు డీల్ చేస్తుంటే ఆ పర్సన్ చాలా క్లారిటీగా మీ లైఫ్లోకి మళ్ళీ రీబర్త్ అయ్యి మళ్ళీ మళ్ళీ వస్తారు, డెఫినెట్గా వస్తారు. ఓకేనా? అయితే నైట్ ఆఫ్ కప్స్తో ఖచ్చితంగా ఇది బిగినింగ్ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ మీకు ఎనర్జీస్ అందుతున్నాయి. మీ పర్సన్ మిమ్మల్ని జ్ఞాపకం చేస్తున్నట్టు, మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నట్టు, మీలో మీరే ఏడవటం, మీలో మీరే ఆలోచించుకుంటాం, మీలో మీరే నవ్వుకుంటాం, మీరే బాధపడటం, మీరు వెళ్తుంటే మీకు ఎక్కడైనా ఫెదర్స్ కనపడటం, బటర్ఫ్లై కనపడటం, ఏంజల్స్ నెంబర్స్ కనపడటం, మీకు తెలియకుండానే మీలో మీరే మాట్లాడుకునటం, ఇవన్నీ జరుగుతున్నాయి అంటే మీ పర్సన్లో మార్పులు చాలా మొదలయ్యాయి. ఓకేనా? అయితే the hanger మ్యాన్కి situation eight of pentacles, eight of pentacles అంటే మీ పర్సన్ ఏమైపోయింది అంటే చాలా మటుకు the hanger man సిచ్యువేషన్లో ఎలా దేవుని యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు, చేసేసి ఈ మధ్య ఒక సినారియో ఏంటి అని అంటే మీ పర్సన్ మీ ముందుకు వచ్చేటప్పుడు చాలా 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 పాజిటివ్గా రావాలని చెప్పేసి మీ పర్సన్ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో హెల్త్ పైన, బాడీ పైన చాలా కేర్ తీసుకుంటున్నారండి. ఓకేనా? అయితే ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ కూడా త్రీ ఆఫ్ పెంటికల్స్ వచ్చేసింది మనకు. డబల్ కన్ఫర్మేషన్ అండి. ఎందుకంటే చూస్తున్న మా వ్యూవర్స్ కొంతమంది చూస్తున్న మీ పార్ట్నర్కి మీరే థర్డ్ పర్సన్. ఓకేనా? మీరే థర్డ్ పర్సన్. అయితే మీ ఒక రాజులా, ఒక రాణిలా ఒక నిర్ణయాలు చాలా స్ట్రాంగ్గా తీసుకుంటారు. మీ ఫ్యామిలీని వాళ్ళ ఫ్యామిలీ అనుకోని, వాళ్ళ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ అనుకొని ఖచ్చితంగా థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లకి ఎవరు వెళ్ళారో ఆ పర్సన్ మళ్ళీ ఆ వాళ్ళ లైఫ్లో వాళ్ళకు పార్ట్నర్ ఉన్నా, వాళ్ళ లైఫ్లో వాళ్ళకి ఇంపార్టెంట్ ఉన్నా కూడా మీరు కావాలని చాలా చాలా ఏడుస్తున్నారు. లిటరలీ హార్ట్ బ్రేక్లో ఉన్నారు మీ పర్సన్. మళ్ళీ ఈ మీ మధ్య దూరాన్ని కానీ, లాంగ్ డిస్టెన్స్ని కానీ, నో కమ్యూనికేషన్ కానీ, నో కాంటాక్ట్ కానీ ఏది ఉన్నా సరే మీ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్గా మాత్రం అది కాస్త ఈ దూరాన్ని కాస్త దూరం చేయాలని అనుకుంటున్నారు. చూస్తున్న మా వ్యూవర్స్ కానీ మీ పర్సన్ కానీ సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు. మీకు గతంలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. తన మొండితనంతో, తన కోపంతో, తన తొందరపడే నిర్ణయాలు తీసుకొని, ఓకే, మిమ్మల్ని మీరు ఎంత ప్రేమిస్తున్నా, ఎంత పెప్ చేస్తున్నా, మీరెంత ఇంపార్టెంట్ ఇచ్చినా కూడా చాలా మొండిగా మిమ్మల్ని పక్కకు నెట్టేసిన మీ పర్సన్, ఓకేనా, ఇప్పుడు రెస్ట్ మోడ్లో ఉన్నారు. ఎందుకు రెస్ట్ మోడ్లో ఉన్నారంటే పదే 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 ఆ జ్ఞాపకాలు వాళ్ళని వెంటాడి వేధిస్తున్నవి. వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నా కూడా ఆ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా లేరు, రెస్ట్ మోడ్లో ఉన్నారు. పదే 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 ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు.
ఓకేనా? మనకు సెవెన్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ తీస్తే మనకి ఇక్కడ ఏమొచ్చేసేసింది అని అంటే మనకి సెవెన్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ నైన్ ఆఫ్ వాండ్స్ వచ్చేసేసి, నైన్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ తీద్దాం. ఇది ఖచ్చితంగా మీరు కానీ మీ పర్సన్ కానీ సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చండి డెఫినెట్గా. ఏ భయము వాళ్ళని వెనకడుగు వేపించిందో, ఏ భయము వాళ్ళు ఏ క్లారిటీ లేకుండా ఉన్నారో, ఏ భయంతో వాళ్ళు నోరు ఇప్పకుండా ఉన్నారో, ఏ క్లారిటీ ఇవ్వకుండా ఉన్నారో, పదే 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 ఆ భయం వల్లనే నా పర్సన్ నేను దూరం చేసుకున్నాను, నా తొందరపడతనంతో నేను దూరం చేసేసుకున్నాను, నేను ఏం చేయలేని పరిస్థితిలో నిస్సహాయ పరిస్థితులలో ఉన్నానని కొంతమంది ఆల్మోస్ట్ ఎండ్ అయిపోయింది, మళ్ళీ రీబర్త్ అవుతుంది. ఓకేనా? వెయిటింగ్ ఎనర్జీలో ఎవరున్నారో భయపడుతున్నారో వాళ్ళకి అతి త్వరలో అతి త్వరలో రీయూనియన్ అవ్వబోతుంది. మనకి ఇక్కడ క్వీన్ ఆఫ్ స్వార్డ్స్తో మీరు తొందరపడి మీ పర్సన్ వస్తే నోరు వేసుకొని మాట్లాడకండి. ఇది స్మూత్గా హ్యాండిల్ చేసే రిలేషన్ అంటే ఇది కేవలం ఇది ఒక సోల్ కాంటాక్ట్. ఓకేనా? మీ సోల్ వాళ్ళ సోల్తో ఒక పదే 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 మిమ్మల్ని ఎంతమంది ఉన్నా, వాళ్ళకి ఎంత డబ్బున్నా, ఎంత మంచి పొజిషన్ ఉన్నా మీరు లేరన్న బాధ మీ విలువ తెలుసుకొని మళ్ళీ వస్తున్నారు అంటే మీరు ఈ ఎనర్జీలో పొరపాటున కూడా ఉండకండి. ఓకే, ఈ ఎనర్జీలో పొరపాటున కూడా ఉండకండి. ఎందుకు ఈ ఎనర్జీలో ఉంటే ఇది మళ్ళీ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ వెనక్కి పోతుంది, మళ్ళీ ఇదే సైకిల్ మీ మధ్య రిపీట్ అవుతూనే ఉంటుంది. ఓకేనా? చూసుకోండి. అయితే ఏమైపోయింది ఫోర్ ఆఫ్ కప్స్తో ఇక్కడ మనకి ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఇక్కడ కూడా వచ్చింది అనుకుంటా. ఎస్, ఓకే. అయితే మనకిక్కడ ఏ ధైర్యం లేక ఎందుకు మిమ్మల్ని మీరు పదే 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 మీ గురించి పాజిటివ్గా ఆలోచించటం, నా పర్సన్ ఎంత ప్రేమించారో, ఎంత నన్ను రెస్పెక్ట్ ఇచ్చారో, నన్ను ఎంత కావాలనుకున్నారో, ఇలా ఈక్వల్ గివ్ అండ్ టేక్లో ఇలా ఎంత నా పట్ల చూపించిన శ్రద్ధ కానీ, ప్రేమ కానీ, కేరింగ్ కానీ నేను ఎందుకు దూరం పెట్టాను, నేను ఎందుకు దగ్గరికి రానివ్వలేకపోయాను, ఎందుకు వల్ల, ఎందుకు ఎందుకు ఎందుకని వాళ్ళ మనసు వాళ్ళ అంతరాత్మ వాళ్ళని పదే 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 ప్రశ్నిస్తుంది. ఆ ప్రశ్నించటం వల్ల వాళ్ళు ఒక్క ధైర్యంగా ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్తో. ఓకే, నాకు తెలిసి మీ పర్సన్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే, మీ ఇద్దరి మధ్య ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే ఆ ఫ్రెండ్స్ను కలిసి మీ గురించి తెలుసుకుంటున్నారండి. డ్యామ్ షూర్ తెలుసుకుంటున్నారు. ఎస్, లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్ ఖచ్చితంగా ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకి సంబంధించి, మ్యారేజ్ అయ్యి మీకు మ్యారేజ్ అయ్యి మీ పర్సన్కి మ్యారేజ్ అయ్యి ఉంటే డెఫినెట్గా మీ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని చూస్ చేసుకొని ఒక బాధ్యతగా మిమ్మల్ని మీకు ఫైనాన్షియల్గా కానీ ఒక సపోర్టింగ్ కానీ మీకు ఖచ్చితంగా మళ్ళీ తిరిగి వస్తారండి. చాలా పాజిటివ్ మైండ్తో తిరిగి వస్తారండి మీ పర్సన్.
Five of pentacles. ఇక్కడ కూడా ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఎక్కడ వచ్చింది. వాళ్ళ హెల్త్ సరిగ్గా లేదు, మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు, ఫిజికల్గా సరిగ్గా లేదు. చాలా మిస్ అవుతున్నారు, చాలా మిస్ అయ్యి ఏడుస్తున్నారు. ఇదిగోండి, లో ఎనర్జీలో ఉన్నారండి మీ పర్సన్, లో ఎనర్జీలో ఉన్నారు. అందుకే కాస్త ఈ దూరాన్ని వాళ్ళు భరించలేకపోతున్నారు, వాళ్ళు ధైర్యం చేయలేకపోతున్నారండి. అదిగోండి, లో ఎనర్జీ, వెయిటింగ్ వెయిటింగ్, మీరు కాల్ చేస్తారా, మెసేజ్ చేస్తారా అని చెప్పేసి అని ఒక మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ అండి మీ పర్సన్. వాళ్ళకి అన్నీ ఉన్నా వాళ్ళకి మనశ్శాంతి లేదు. వన్ సెకండ్, రీయూనియన్ అవుతుందా? రీయూనియన్ అవుతుందా? ఇంత మిస్ అవుతున్నారు కదా, ఒక కార్డు ఇవ్వండి. శ్రీమాత్రే నమః. బ్రేక్ పడుతుందా? రీయూనియన్ అవుతుందా? జడ్జిమెంట్, జడ్జిమెంట్ రాబోతుంది మీకు. ఓకేనా? The sun, bottom of the deck sun. మిమ్మల్ని కాదనుకొని మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన మీ పర్సన్, మీరు లవ్ ఆఫర్ ఇస్తే కూడా వద్దనుకొని వెళ్ళిన మీ పర్సన్ రీయూనియన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఓకేనా? ద జడ్జిమెంట్తో మీకు న్యాయం జరగబోతుంది. ఇది ఎంత మటుకు మీకు రెజినేట్ అయితే అంత మటుకు తీసుకోండి. ఓకేనా? మీ పర్సన్ ఖచ్చితంగా ఆగస్టు మంత్లో ఎవరికి రీయూనియన్ అవుతుందో, ఎవరు లైఫ్లోకి మీ పర్సన్ వస్తారో నాకు కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఇది జనరల్ రీడింగ్ అండి. ఇది ఎవరికి రెజినేట్ అయితే వాళ్ళే తీసుకోండి. చెప్పాను కదా, సింగిల్ ఓరియంట్ పర్సన్ అయి ఉంటాడని మీ పర్సన్. ఎస్, ఒక మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ అండి మీ పర్సన్. The ఎంపరర్తో ఖచ్చితంగా ఇది రీయూనియన్ అవుతుంది. One more card please. దారులు వెతుకుతున్నారు. Four of pentacles, queen of cups, judgement. ఇంకేం కావాలంటే మనకు డబల్ కన్ఫర్మేషన్, the judgement. ఖచ్చితంగా డబల్ బోనస్. ఎట్టి పరిస్థితులలో మీరు ఏడ్చిన ఏడుపుకు, చూసిన ఎదురు చూపులకి ఇది 5 years, 4 years, 6 years, 8 years వరకు ఇది ప్రొలాంగ్ అయ్యి సైలెంట్గా ఉండి అసలు ఎటు ముందుకెళ్ళకుండా ఉన్న రిలేషన్ అండి. లాస్ట్ లాస్ట్ 3 ఇయర్స్ అయినా అయి ఉండొచ్చు. The lovers, the lovers. Okay, ఇది సోల్ కాంటాక్ట్ అండి. ఒకరి కోసం ఒకటి ఆరాధన. ఇది ఫిజికల్ అట్రాక్షన్ కాదు, ఇది ఆరాధన. ఒకరి కోసం ఒకరు చూస్తే చాలు, పలకరిస్తే చాలు, పక్కనుంటే చాలు, తను ఎలా ఉందో, తను ఎలా ఉన్నాడో అని ఒక మనసుతో ఒక ఆరాధించే రిలేషన్ అండి ఇది. పక్కా చెప్తున్నాను కదా, ఇది రీయూనియన్ అవుతుందండి. డ్యామ్ షూర్ రీయూనియన్ అవుతుంది. Number 3, number 1, number 1, number 3, number 4, Number 2, 1, 111 అండి. నెంబర్ 4. ఓకే, మనం ఏంజల్స్ని అడుగుదాం, ఒక్కసారి ఏంజల్స్ని అడుగుదాం. జడ్జిమెంట్ వచ్చేసింది. ఖచ్చితంగా చూస్తున్న మా వ్యూవర్స్కి మోస్ట్లీ ఎవరికి రీయూనియన్ అవుతుందో, మీ పర్సన్ మళ్ళీ మీతో కమ్యూనికేషన్ చేస్తారో, కంగ్రాట్స్ అండి. ఇది జనరల్ రీడింగ్, చూసుకోండి. మీకు ఎంత మటుకు రెజినేట్ అయితే అంత మటుకే. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకే, ఇది వచ్చేస్తుంది రొమాన్స్. ఆ కార్డే కిందికి జారొస్తుంది, రొమాన్స్. ఎస్, సూపర్ కదా. I claim this positive reading. Thank you angels, thank you. చూడండి, if you believe me, there is some, the situation will improve. నెగిటివ్గా ఆలోచించకండి. నో, చాలా ఏంజల్స్ మీకు మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చారండి. సూపర్. ఇక్కడ రాశులు మొత్తం మేషం, సింహం, ధనురాశి, కుంభం, మిథున, తులారాశి, కర్కటక, మీన, వృశ్చిక రాశి, వృషభం, కన్యా, మకర రాశులు అన్ని నెంబర్స్ వచ్చాయి, అన్ని రాశులు వచ్చాయి. ఆల్ the best అండి. ఒకసారి నేను పెండిలం కూడా తీస్తా. చెప్పండి పెండిలం, చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ మీరు రెడీగా ఉన్నారా? రీయూనియన్ చేస్తారా? Say yes or no, say yes or no. మా వ్యూవర్స్ ఒక పర్సన్ రీయూనియన్ చేస్తారా? చాలా స్ట్రాంగ్గా చెప్పండి. ఇంకా ఓకే, thank you. మనకు పెండిలం కూడా చెప్తున్నారు ఖచ్చితంగా మీకు రీయూనియన్ అవుతుందనని. ఓకేనా? All the best. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకే, కంగ్రాట్స్. మీకు రీయూనియన్ జరగాలని హార్ట్ఫుల్గా నేను కూడా కోరుకుంటున్నా. Thank you. Okay, bye.